స్వామి నొసట కస్తూరి తిలకంబు కుదురుకొనగా మురళి వాయించుచున్న జగన్మోహన రంగా పరుగు పరుగున రావోయి గోపాలకృష్ణ. అడవి మృగములు కేక ఇడువగానే వచ్చి రక్షింతువట. స్వామి అడవి మృగములు కేక ఇడువగానే వచ్చి రక్షింతువట. నన్ను రక్షింప వింకేల కన్న తండ్రి పరుగు పరుగున రావోయి గోపాలకృష్ణ. అందుచేతనే నిన్ను నమ్మిరయ్యా జనులు. స్వామి అందుచేతనే నిన్ను నమ్మిరయ్యా జనులు, నన్ను రక్షింప వింకేల కన్న తండ్రి పరుగు పరుగున రాబోయి గోపాలకృష్ణ.
డమ్ డమ్ డమ్. తనువు నిలువగబోదు, ధనము ఎప్పటికి నీ శాశ్వతంబుగాదు. ధరాసుతాదులు తన వెంటరారు, మృతులు మృతిని తప్పింపగలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుకొనజాలదు, బలపరాక్రమంబేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యమెంతయు గలిగిన గూచి మాత్రంబైన ఉంటబోదు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడచి నిన్ను భజన చేసెటి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బోలో రాజా రామచంద్ర మహారాజ్ की గోపాల్.
జనో జనక మహారాజు కళ్యాణ రాముని కాళ్ళు కడుగా. ఏ తపంబు ఫలించి వాల్మీకి మోని, ఏ తపంబు ఫలించి వాల్మీకి మోని భక్తి రామాయణము రాసి పొందే.
చండ భుజ తాండవ కీర్తికి రెండవ సాటి దైవమిక లే భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడను చిన్ను గడగట్టి బేరిక ఢాండ ఢాండ నినదంబుల చాండము నిండా మతవే దండము నెక్కి దాటి సదా నిజ దంబుగా విశ్వవిధులను రామా. ఆ, ఆ, ఆ.
ధర్మము ధర్మమటంచు వితండ వితర్కములాడవేలా ఆ మర్మమునే నెరుంగుదు అనుమాత్రము సంధియమేలా. నిన్ను దుష్కర్ముల పాలు చేయుదునే కర్మను మాన్పగ తగిన కర్తవు నీవకు మారుతాత్మజా. రామా రామా
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి.
శ్రీ రఘురామ.
మారుతి.
ఒక్క గుర్తున మిమ్ములను కరించి మీ స్థిరములు నేడు రామేశ్వరాన తోరణములు గట్టి వీధులను త్రిప్పి గ్రామ జాతర జరిపింతు ప్రాభవముగా.
మా జాతి గొప్పదా, ఈ కోతి నీకు పరాయిదా?
ఆ. ఔ.
సీతమ్మ జాడమి చెవినేయమైతిమా నాటితో రామాయణంబు సున్నా.
హ.
సేతు బంధన మాకు చేతగాదంటిమా. యుద్ధములంక అబద్ధమగును.
హ్మ్.
మైరావణుని ప్రాణ మర్మంబు తెల్పమా. రావణుడిందాక రాజ్యమేలు. నిశిరాత్రి వేళ సంజీవి దేమైతిమా. సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు.
ఆ.
ఆలు బిడ్డల మాకు ప్రాణాలటంచు.
ఆ.
అప్పుడు ఆనాడు కిష్కింద వీడి రామైతివేమి?
ఉమ్.
కథన విజయంబు యుగా దాటు ఇంత చేసిన రవంత అయిన మా జాతి లక్షణంబులు,
ఉమ్.
మా కోతి లక్షణంబులు
కోతి ఉమ్.
అప్పుడు ఆనాడు మీకు తెలియు. ఇప్పుడు ఈనాడు మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు, మా కులపు లక్షణంబులు ఇప్పుడు ఈనాడు చింతించి చింతించి వగచిన వగచిన ఏమి ఫలము? రామా రామా రామా.
కులగిరుల దద్దరిల్లి కుంభిని కూలిన ఆదిశేషుడే కలబడి నాకలను పొగల గక్కినను సముద్రములెల్ల పొంగినను ప్రళయము దాపురించినను భాస్కరుడే ఎవరాబ్ది పుట్టినను చలనము లేదు నే సల్పినట్టి ప్రతిజ్ఞకు ప్రాణ బాంధవా.
తని పంపుననేది తాటకిని ధర్మ శశియాగము దాస ధర్మమూర్తి.
పాల భాగంబున ప్రభగులుకు కుంకుమ
ఆడు దాన్ని చంప.
ఆ.
పాల భాగంబున ప్రభగులుకు కుంకుమ బొట్టు చంద్రవంక పెట్టువారు జంద్రములు సంపు నింపుగాను దాల్చి రుద్రాక్షరములు ధరించినారు. ఈ బూదిపై నిండ వైభవంబుగ పూసి కాషాయ వస్త్రములు కట్టువారు. దిరితగల పోతులూరి గురుసామి అటనుచున్నాడు ధరణిలోన. పరమేశ్వర గురుదేవా నిన్ను ఎప్పుడు చేరుదును? పరమేశ్వర గురుదేవా నిన్ను ఎప్పుడు చేరుదును? పుష్పములతో నీ పాదములు ఎప్పుడు పూజింతును? నా తల్లి తండ్రిని వదిలిపోదును, నా స్నేహితులకు చెప్పను. ఇదే మార్గము స్థిరమైనది, నిర్మలమైనది, చిన్మయ రూపమైనది, ఈశ్వరుని మనసుకు అనుసంధానమైనది, సద్దనులు ధన్నించుతున్నవి. స్థిరమైన మనసుతో ఆ సద్గురుని చేరరా మానసారము.
మానస అంత రావే పోవుదాము.
లోపల కూర్చున్నాడు.
ఆ పాట కింద ఉంది.
లాభం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ శరణంగా మదాపహారం
పూజారి పూజారి అందరు పూజారి
పద్యమైన నేర్చుకున్నారా? పద్యం పద్యమైన గట్టిగా
వారణాసిపురపతిం భజే విశ్వనాథ.
చాలా రోజులే పాడాలని ఉంది కానీ ఒక పాట లేదు.
ఆనే ట్రైన్లో ఆనే అటు ఉన్నట్టున్నది.